నెల్లూరు నగరంలోని వైసీపీ జిల్లా కార్యాలయంలో ఈరోజు మధ్యాహ్నం వైసీపీ జిల్లా ముస్లిం మైనార్టీ నాయకులు హయత్ భాష విలేకుల సమావేశంలో మీడియాతో మాట్లాడుతూ.
విడుదల చేసి ఏదైతే మేము చేయగలమో అదే పొందపరిచాము, చేయలేనిది ఇందులో లేదు అని చెప్పి కులంకుశంగా చెప్పినటువంటి సందర్భం మనం చూసాము. స్థిరత్వం కోల్పోయిన చంద్రబాబు నాయుడు గారు పూటకో నిర్ణయం, రోజుకో మాట మాట్లాడే చంద్రబాబు నాయుడు గారు ఆయన అధికారంలో వస్తే అరవై ఐదు లక్షల పథకాలు ఏదైతే ఈ రాష్ట్రంలో పేద ప్రజలకు అందుతున్నాయో అందులో ముప్పై లక్షల వరకు తీసేసిన ఆశ్చర్యపోవాల్సినటువంటి అవసరం లేదు అని చెప్పి ఈ రాష్ట్ర ప్రజలకి గుర్తు చేస్తా ఉన్నాం. కేంద్ర మంత్రి అమిత్ షా గారు, ఈ భారతదేశానికి హోంమంత్రి అమిత్ షా గారు, అదే విధంగా పీయూష్ గోయల్ గారు, బీజేపీ పీయూష్ గోయల్ గారు చంద్రబాబు నాయుడుతో భేటీ అయ్యి నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ ఏదైతే ముస్లింలకు ఉందో అది తీసేస్తాము అని చెప్పి బహిరంగంగా చెప్తున్నటువంటి వ్యాఖ్యలు ఈ బీజేపీ టీడీపీ పొత్తు పెట్టుకుని ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేసే ఏ అభ్యర్థి అయినా దీన్ని ఖండించే ధైర్యం ఉందా అని చెప్పి ఈ రోజు ముస్లింలుగా మేము అడుగుతా ఉన్నాము. జగన్మోహన్ రెడ్డి గారు ఇది పేదలకు పెత్తందారులకు జరిగే పోరాటం అని చెప్పి చెప్పి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అని చెప్పి పోటీలో ఉన్నారు. చంద్రబాబు నాయుడు ముస్లింలకు నాలుగు ఐదేళ్లు ఎట్టి చాకిరీ చేయించుకొని ఆయా నియోజకవర్గాల్లో వాళ్ళ గొంతు కోసి ఇతరులకు టికెట్లు ఇచ్చాడు. జగన్మోహన్ రెడ్డి గారు ఒక సామాన్యుడు నెల్లూరు నగరంలో మొహమ్మద్ ఖలీల్ కి టికెట్ ఇచ్చి నేను ఇచ్చిన మాట మీదనే ఉంటాను అని చెప్పి ఆయన చెప్తే ఒక పెద్దారెడ్డి గారు నేను పార్టీ వదిలేస్తాను, ఒక ముస్లిం కి టికెట్ ఇచ్చారు కాబట్టి నేను పార్టీ వదిలేసి వెళ్ళిపోతాను అంటే మీరు వెళ్ళిపోయినా పర్వాలేదు, నేను ఇచ్చిన మాటకి కట్టుబడి ఉంటాను అని చెప్పి చెప్పిన మగాడు జగన్మోహన్ రెడ్డి ఈరోజు. కాబట్టి ఏదైతే శ్రీధర్ రెడ్డి గారు పోటీ చేస్తున్నారు, బీజేపీ టీడీపీ జనసేన పొత్తు పెట్టుకొని. ఈ రోజు నేను అడుగుతా ఉన్నాను, మీరు ఇంతకు ముందు ముస్లింలకు అండగా నిలుచుకున్నారు. నేను ఇప్పుడు కూడా ఆ మాటని కాదని చెప్పి చెప్పడం లేదు. అయితే ఆ రోజు మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అని చెప్పి మీరు గుర్తు పెట్టుకోవాలి శ్రీధర్ రెడ్డి గారు. ఈ రోజు ఒక చేతిలో బీజేపీ జెండా పట్టుకొని, ఒక చేతిలో టీడీపీ జెండా పట్టుకొని బహిరంగంగా నేను ముస్లింల పక్షపాతిని, ముస్లింలకు వ్యతిరేకంగా ఏ చట్టం వచ్చినా నేను దాన్ని వ్యతిరేకిస్తాను, ఖండిస్తాను అని చెప్పి ధైర్యం ఉందా అని చెప్పి ఈ రోజు మీకు అడుగుతాను శ్రీధర్ రెడ్డి గారు. కాబట్టి ముస్లిం సోదరులారా, టీడీపీకి ఓటేస్తే బీజేపీకి ఓటేసినట్టే. రెడ్డి గారు ఏ పార్టీలో ఉన్నా ఆ పార్టీ మీకు ఏ నియోజకవర్గం కావాలా అని చెప్పి అడిగిన ట్రాక్ రికార్డ్ ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిది. ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు ఏ నియోజకవర్గంలో ఎన్నుకొని సేవలు అందించినా ఆయన ఆయనను ప్రజలు గుండెల్లో చిరస్థాయిగా ఆయన అభిమానాన్ని నిలుపుకున్నారు. ఇది ఆల్ టైమ్ రికార్డ్ అని చెప్పి ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి నేను మనవి చేస్తా ఉన్నాను. సోదరులారా, కులాలకు మతాలకు అతీతంగా సేవలు అందించే ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు ఈ రోజు రూరల్ నియోజకవర్గంలో ఉన్నారు. ముస్లిం సోదరులారా, రూరల్ నియోజకవర్గ ప్రజలారా, ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని ఆశీర్వదించండి. ఆయన్ని ఎమ్మెల్యేగా గెలిపించుకుందాం. జగన్ అన్నని మళ్ళీ సీఎం గా చేసుకుందాం. ఏదైతే విజయసాయి రెడ్డి గారు ముస్లింల చట్టాలకు వ్యతిరేకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉందని చెప్పి చెప్పినారో, అలాంటి విజయసాయి రెడ్డి గారిని ఎంపీగా గెలిపించుకుందాం. కాబట్టి మళ్ళీ మనకు జగనన్న ప్రభుత్వం వస్తేనే మనందరికీ శ్రీరామ రక్ష అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.